హాయ్ అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు హెల్దీ అయిన రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే chaddanam. దీన్నే chaddanam కూడా అంటారు. మన పెద్దవాళ్ళు మనకిచ్చిన గిఫ్ట్ ఏంటంటే ఇదేనండి. కానీ మనం ఏం చేస్తామంటే దీన్ని పక్కన పెట్టేసి ఇడ్లీలు వడలు అవే తింటాం బ్రేక్ఫాస్ట్ కింద. కానీ ఇది తినడం వల్ల మనకి చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ ఆరోగ్యం ఏంటో కూడా చూపిస్తాను. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో అందరికీ తెలిసిన విషయమే. కానీ దీన్ని మనం ఇలా తయారు చేసుకోవడం వల్ల బాగా వేడిని తగ్గిస్తుంది, జీర్ణ సమస్యలు తగ్గుతాయి, అలాగే మనకు కడుపులో చలవగా ఉంటుంది. అలాగే విటమిన్ B12 ఎక్కువగా ఎందులో ఉంటుందంటే ఈ chaddanam రెసిపీలోనే ఎక్కువ ఉంటుందండి. కావాలంటే మీరు ఒక 15 రోజులు పిల్లలకు పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది. నేనైతే రాత్రి అన్నం వాచానండి. వాచిన తర్వాత ఒక మట్టి పాత్ర కొనుక్కున్నాను. అందులోకి రాత్రి అన్నం వాచేసిన తర్వాత ఆ గెంజి ఉంటుంది కదా, ఆ గెంజిని తీసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టండి, రాత్రి అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని ఇందులో వేసానండి. గిన్నెలో వేసిన తర్వాత మిగిలి కొంచెం గెంజి కూడా వేసాను. మన గెంజి పెరుగు మిక్స్ చేసుకుని కలుపుకు తింటే సూపర్ ఉంటుంది. ఇది అన్నంలోనండి నేను గెంజి వేసేసాను, గెంజి వేస్తున్నాను. నేను ఇంత అన్నం అయితే తీసుకున్నాను. మనం ఈ చద్దన్నాన్ని మన వేసవికాలంలో తింటే చాలా మంచిదండి. అలాగే పిల్లలకి పెడితే ఇంకాస్త మంచిది. ఈ అన్నంలోకి నేను కొంచెం గెంజి వేస్తున్నాను. ఇది ఎక్కువ అండి, రైతులు ఎక్కువగా రాత్రి మిగిలిన అన్నాన్ని వాళ్ళు నైట్ పూట ఇలా గెంజిలో వేసేసుకుని పొద్దున్న కొంచెం పెరుగు బిళ్ళ వేసేసుకుని, ఎక్కువ కూడా పెరుగు వేసుకోరండి, కొంచెం పెరుగు వేసేసుకుని ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుని కళ్ళుప్పు వేస్తున్నాను. కళ్ళుప్పు కూడా చాలా మంచిదండి. మనం సాల్ట్ వాడతాం కానీ కళ్ళుప్పు చాలా మంచిది. రాక్ సాల్ట్ వాడితే ఇంకా చాలా మంచిదండి. అలాగే నేను మజ్జిగ అండి, నేను పెరుగుని మజ్జిగ కింద చేసేసి వేస్తున్నాను. చాలామంది దీన్ని తోడన్నం కూడా తోడుపెట్టుకుంటారు. రాత్రిపూట మిగిలిన అన్నంలో పాలు వేసేసి అలాగే పెరుగు వేసేసి దాన్ని తోడన్నం కింద పెడతారు. నేను కొంచెం మజ్జిగ కొంచెం పెరుగు కూడా వేసేసండి. ఇందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసి నైట్ అంతా ఉండనిస్తున్నాను. నేను ఇందులో మట్టి గిన్నెలో వేసాను, ఎందుకంటే చలువ చేస్తుంది బాగాని. వేసవికాలం అయితే బాగా చలువ చేస్తుందండి. ఈ నైట్ అంతా గిన్నెలో ఉంచండి, మరుసటి రోజు తిన్నామంటే చాలా మంచిదండి. కారం కారంగా పచ్చిమిర్చి నంచుకుని ఉల్లిపాయ నంచుకు తింటే చాలా చలువ చేస్తుంది. ఉల్లిపాయ కూడా చాలా మంచిదండి. అలాగే తీసుకోవడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గుతాయి. దాంతోపాటు ఈ మనకి రైస్లో విటమిన్ B12 ఎక్కువగా ఉంటుంది. ఈ చద్దన్నంలో విటమిన్ B12 ఎక్కువగా ఉండడం వల్ల అనేక సమస్యలు తగ్గుతాయండి. మీరు కూడా ట్రై చేయండి.